చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ సాఫ్ తీసుకురావడం జరిగింది. దీంట్లో కార్బండిజం పన్నెండు పర్సెంట్ మరియు మ్యాంకోజెబ్ అరవై మూడు పర్సెంట్ ఉంటుంది. ఇది తెగుళ్ళ మందు. ఒక చిన్న బకెట్ తీసుకున్నాను. ఈ బకెట్లో ఈ సాఫ్ను వేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ ప్యాకెట్ వచ్చేసి ఐదు వందల గ్రాముల ప్యాకెట్, అంటే అర కిలో ప్యాకెట్ మనము ఒక ఎకరానికి తీసుకురావడం జరిగింది. ఒక ఎకరానికి సాఫ్ వచ్చేసి ఐదు వందల గ్రామ్స్ తీసుకున్నాం. మరొకటి ఇక్కడ ఏరీస్ కంపెనీ వారిది ప్లాంటోమైసిన్ అనేది తీసుకురావడం జరిగింది మిత్రులారా. ఈ ప్లాంటోమైసిన్ కూడా నేను ఇక్కడ చేతిలో ఒక రంపం తీసుకొని ఈ ఈ రంపం సాయంతో ఈ ప్లాంటోమైసిన్ పై కవర్ను కట్ చేసి ఈ ప్లాంటోమైసిన్ను అదే బకెట్లో వేయడం జరుగుతుంది మిత్రులారా. ఇది యాభై గ్రాముల ప్యాకెట్. సాఫ్ వచ్చేసి ఐదు వందల గ్రామ్స్ ఆ బకెట్లో వేసుకొని ఇప్పుడు మనము ఒక ఏరీస్ కంపెనీ ప్లాంటోమైసిన్ యాభై గ్రాములు వేసినాము. మరొక ప్యాకెట్ తీసుకొని దీన్ని కూడా నేను కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ ప్యాకెట్ను కూడా నేను కట్ చేయడం జరిగింది. ఈ ప్లా ఈ ప్లాంటోమైసిన్ ప్యాకెట్ను కూడా నేను ఆ బకెట్లో వేయడం జరిగింది మిత్రులారా. ఒక ఎకరం కొరకు సాఫ్ వచ్చేసి ఐదు వందల గ్రాములు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. చూడండి మిత్రులారా, మనము ఒక ఎకరం కొరకు ఎనిమిది నుండి పది స్ప్రే పంపులుగా చేసుకొని మనము ఒక ఎకరానికి స్ప్రే చేయాల్సి ఉంటుంది మిత్రులారా. ఒక ఎకరం కొరకు యూపీఎల్ కంపెనీ సాఫ్ కార్బండిజం పన్నెండు పర్సెంట్ మరియు మ్యాంకోజెబ్ అరవై మూడు పర్సెంట్ ఉన్న తెగుళ్ళ మందును తీసుకోవడం జరిగింది. ఇది ఒక చిన్న బకెట్లో వేసుకున్నాను. దాని తర్వాత ప్లాంటోమైసిన్ ఎరీస్ కంపెనీ వారిది తీసుకున్నాను. ఇది యాభై గ్రాముల ప్యాకెట్లు రెండు తీసుకొని అదే బకెట్లో వేసుకొని తర్వాత మనము ఒక చిన్న గ్లాస్ ద్వారా తొమ్మిది గ్లాసుల నీటిని ఆ బకెట్లో పోసి ఇప్పుడు నేను రెండు మిశ్రమాలను అంటే ప్లాంటోమైసిన్ మరియు సాఫ్ రెండు మిక్స్ అయ్యే వరకు కూడా ఈ విధంగా కలిపిన కలిపిన తర్వాత మనం ప్రతి ఒక్క స్ప్రే పంపుకు ఒక గ్లాస్ చొప్పున ఈ విధంగా పోసుకోవాలి. అంటే ఒక ఎకరానికి వచ్చేసి మనం ఎనిమిది నుండి తొమ్మిది ఎనిమిది నుండి పది స్ప్రే పంపులు చేసుకోవాలి కాబట్టి ఇక్కడ నేను తొమ్మిది కలుపుకున్నాను. ఈ విధంగా ప్రతి ఒక్క స్ప్రే పంపుకు ఒక గ్లాసు చొప్పున పోసుకొని ఆ స్ప్రేయర్ పంపులో స్ప్రేయర్ పంపు యొక్క మూతి వద్దకు నీరు వచ్చే విధంగా పోసుకొని ఇక్కడ మనం మిర్చి పంటలో స్ప్రే చేయడం జరుగుతుంది. మిర్చిలో వచ్చే అన్ని రకాల తెగుళ్లను ఈ సాఫ్ మరియు ప్లాంటోమైసిన్ మిశ్రమం ద్వారా అన్ని రకాల తెగుళ్లను మనము నివారించవచ్చు. ఇది బ్యాక్టీరియల్ ఎండాకు తెగులు ప్లాంటోమైసిన్ నివారిస్తే తర్వాత అన్ని రకాల తెగులు ఏవైతే ఉంటాయో ఆ తెగులన్నింటినీ కూడా సాఫ్ అనేది నశింప చేస్తుంది రైతు మిత్రులారా. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe to my YouTube channel.